తెలంగాణ టీచర్స్ లెక్చరర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో karimnagar లో సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఈ సంఘం నాయకులు కరుణాకర్ పటేల్ మాట్లాడుతూ గత కొంతకాలంగా ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ముందుకు పోతున్నామన్నారు. పనికి తగ్గ వేతనం ఇవ్వాలని, ప్రతి మాసం మొదటి వారంలోనే వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. కోవిడ్ సమయంలో రావాల్సిన బకాయిలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. ఉద్యమకారుడు, తెలుగు ఉపన్యాసకుడు చెన్నమల్ల చైతన్యను జిల్లా అధ్యక్షులుగా నియమించినట్లు తెలిపారు.
మా ఉపాధ్యాయుల, అధ్యాపకుల, బోధనేతర సిబ్బంది యొక్క సమస్యలు చాలా ఉన్నాయి. కానీ గత 3 దశాబ్దాలుగా గౌరవ యాజమాన్యానికి మేము విజ్ఞప్తి చేస్తూనే ఉన్నాము. వాళ్ళు పెడచెవిన పెడుతూనే ఉన్నారు, అది మామూలే. కానీ మా బాధ్యతగా మళ్ళొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేటు పాఠశాలల, కళాశాలల యాజమాన్యానికి మరొకసారి విజ్ఞప్తి, దయచేసి పనికి తగ్గ వేతనాన్ని కల్పిస్తలేరు. అదేవిధంగా ప్రతి మాసంలో 5th లోపలనే బ్యాంకు ద్వారా వేతనాలు చెల్లించాలనేది మా డిమాండు. అదేవిధంగా అకారణంగా తొలగింపు కూడా ప్రతి యాజమాన్యం, అంటే కార్పొరేట్, నాన్ కార్పొరేట్ యాజమాన్యాలు పెడచెవిన పెడుతున్నాయి.
టీచర్స్, లెక్చరర్స్ చాలా మటుకు గవర్నమెంట్ కంటే ప్రైవేట్ టీచర్స్, ప్రైవేట్ లెక్చరర్సే ఉన్నారు కాబట్టి వారి యొక్క సమస్యలకై నిరంతరం గొంతెత్తుతాం. ఇప్పుడు ఉదాహరణకు ఏదైనా ఆరోగ్యం బాగలేకపోతే ప్రతి ఒక్కరు కూడా హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటారు. అలాగే ఎంతోమంది ఎంఎస్సీలు, ఎంఏలు, బిఎల్లు చేసి వాళ్ళందరూ కూడా అరకొరని సాలిచాలని జీతంతో ఈ ప్రైవేటు వ్యవస్థలలో ఉంటారు కాబట్టి వారికి కూడా వారి యొక్క చదువు తగ్గట్టుగా జీతాలు ఇచ్చే విధంగా, అలాగే వారి యొక్క సమస్యలకు నిరంతరం 24/7 మా టీటీఎల్ఎఫ్ వారికి అండదండగా ఉంటుందని వారికి పేరు పేరున నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
చెన్నమల్ల చైతన్య గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, వచ్చే విద్యా సంవత్సరం లోపట యాజమాన్యాలకు అలాగే ప్రైవేటు టీచర్ల లెక్చరర్కి అందరికీ కూడా అనుసంధానంగా ఒక బ్రిడ్జ్ లాగా చైతన్య గారు పనిచేయాలని చెప్పేసి అభిలాషిస్తున్నాను. అలాగే టీచర్ల సమస్యల మీద కానీ లెక్చరర్ల సమస్యల మీద కానీ మీ దృష్టికి వచ్చినటువంటి జిల్లాలో ఉన్నటువంటి ఏ ఒక్క టీచర్ లెక్చరర్ యొక్క సమస్య మీ దృష్టికి రాగానే ఆ సమస్య మీద సానుకూలంగా ముందు స్పందించి దాని మీద సునిశ్చితమైనటువంటి దృష్టితోటి నిజమైనటువంటి సమస్య ఏందనేటువంటిది మీరు ఖచ్చితంగా తెలుసుకొని ఆ సమస్య మీద ఆ యాజమాన్యాలతోటి మరి మనం ముందుగా భేటీ అయి ఆ సమస్యను వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి ఆ సమస్యను సానుకూలంగా పరిష్కరించేటువంటి దిశగా మీరు మీ ముందడుగు వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.